చాలామందికి ఉండే డౌట్ ఏంటి అంటే ఇది మిషన్ ఎంబ్రాయిడరీ అంటున్నారు, కానీ ఇది నార్మల్గా మనం ఇంట్లో యూస్ చేసే జిగ్జాగ్ మిషన్ అని చెప్పి చాలామందికి అయితే డౌట్ ఉందండి. ఖచ్చితంగా ఇది మన ఇంట్లో యూస్ చేసే జిగ్జాగ్ మిషనే. అయితే కొన్ని సెట్టింగ్స్ అనేవి మార్చి మనం ఇలాగ దీని మీద మిషన్ ఎంబ్రాయిడరీ అయితే చేస్తాము. అయితే ఇది మనం అంటే మిషన్ ఎంబ్రాయిడరీ అంటే ఎంత పెద్ద బొటిక్ అయినా కూడా, ఎంత పెద్ద షాప్ అయినా కూడా ఇలా ఇదే వాడతారు. అయితే కొన్ని కొన్ని సెట్టింగ్స్ అనేవి మారుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? అయితే దీనికి సంబంధించి మిషన్ ఎంబ్రాయిడరీ బెస్టా, కంప్యూటర్ వర్క్ బెస్టా అనేది, దీని కాస్ట్ ఎంత, దాని కాస్ట్ ఎంత ఉంటుంది, మనకి ఏది డిఫరెన్స్ ఎలా ఉంటుంది అనేది ఫుల్ వీడియో చేసి క్లారిటీగా మీకున్న డౌట్స్ అన్నీ కూడా నేను ఆ వీడియోలో అయితే క్లియర్ చేశాను. సో వీడియో కింద అయితే సబ్స్క్రైబ్ బటన్ కింద లింక్ ఇస్తాను, ఒక్కసారి వెళ్ళి క్లిక్ చేసి చూడండి వీడియోని. ఓకేనా? ఇక్కడ శారీ మీద కట్ వర్క్ అయితే చేస్తున్నారు కదండి. చాలామంది కూడా అడిగారు, అక్క శారీకి కట్ వర్క్ ఎలా చేస్తారు చూపించండి అని చెప్పి. సో అందుకని ఇక్కడ స్పేస్ సిల్క్ శారీ అనమాట. మొత్తం ఫ్రేమ్కి అయితే ఫిట్టింగ్ చేసుకుంటామండి ఫస్ట్. ఇక్కడ ఏంటి అంటే ఇది మిషన్ ఎంబ్రాయిడరీ కాబట్టి ఫ్రేమ్ ఇంతవరకే ఉంటుంది అనమాట. ఆ ఫ్రేమ్ మీద మనం ఫిట్టింగ్ చేసుకొని పర్ఫెక్ట్గా దీని మీద మనకి కట్ వర్క్ అయితే చేస్తారు. అయితే ఇక్కడ డ్రాయింగ్ అనేది వేసుకోవచ్చు, తనకి అలవాటు కాబట్టి ఇంకా డ్రాయింగ్ అనేది ఏమీ వేయట్లేదు, డైరెక్ట్గా కట్ వర్క్ అయితే చేసేస్తున్నాడు అనమాట. చూసారు కదా ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అయితే ఇక్కడ ఒక సింగిల్ లేయర్ అనేది కరెక్ట్గా ఉండదండి. సో ఇక్కడ మళ్ళీ మనకి డబల్ లేయర్ డబల్ కట్ అయితే డబల్ వేసాడు చూసారా. ఎందుకంటే ఇక్కడ కట్ వర్క్ అనేది మనకి కటింగ్ చేసిన తర్వాత శారీ లుక్ అనేది బాగుండాలి అని చెప్పి ఇలాగా డబల్ వేసి కటింగ్ అనేది చేశాడు. చూసారు కదా మొత్తం ఇది ప్రాసెస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ కట్ వర్క్ అనేది చేయడం పెద్ద ఈజీయే, కాకపోతే ఇది శారీ కటింగ్ చేసి పెట్టడం అనేది మనకి పెద్ద టాస్క్ అండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక టిప్ చెప్తాను మీకు. అదేంటి అంటే మనం ఏవైనా మగ్గం బ్లౌజులు కుట్టేటప్పుడు అంటే కట్ వర్క్ వస్తాయి కదా, కట్ వర్క్ వచ్చి మళ్ళీ కింద ట్యాసిల్స్ వస్తాయి. ఆ ట్యాసిల్స్ వచ్చినప్పుడు మనకి ఇది బ్లౌజ్ కుట్టాలి అంటే చాలా పెద్ద టాస్క్ అనమాట. ఎందుకంటే ఆ పూసలు అనేవి కట్ అయిపోతే మళ్ళీ బ్లౌజ్ ఫినిషింగ్ అంతా కూడా పాడైపోతుంది. సో అంటే మనం సింగిల్ పాదం పెట్టి కుట్టినా కూడా ఒక్కొక్కసారి మనకి పూసలు అనేవి కట్ అయిపోయి చాలా ప్రాబ్లం అవుతుంది. కానీ అలా కాకుండా ఇక్కడ చూసారు కదా, మొత్తం పాదాన్ని మొత్తం రిమూవ్ చేసేసి, అంటే పాదాన్ని మొత్తం తీసేసి ఇప్పుడు ఇక్కడ మనకి రెండు చేతులు దగ్గర పెట్టి చాలా అంటే కంప్లీట్గా ఆ క్లాత్ మీద టైట్గా ఫిట్టింగ్ చేసి అలాగ స్టిచ్ చేశాడండి. Same as it is cut work ఎలా ఉందో అలా స్టిచ్ చేశాడు. దీనివల్ల కట్ వర్క్ ఎలా ఉంది అలాగ ఫినిషింగ్ వస్తుంది. దాంతోపాటు మనకి మనం చేసిన మగ్గం అనేది ఎక్కడా కూడా పాడైపోదు. చూసారు కదా, ట్యాసిల్స్ కూడా ఎక్కడ ఏవి పాడైపోలేదన్నమాట. ఇలాగ ట్రై చేయండి, ఎందుకంటే ఇలాంటివన్నీ మనం పాటిస్తాం కాబట్టి మనం తీసుకునే బ్లౌజ్ కాస్ట్ అనేది కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా కూడా క్వాలిటీ ఉన్న చోట కాస్ట్ అనేది ఉంటుంది కదా. సో ఈ చిన్న టిప్ నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే.